దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో ఈ రీతిగా దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న వీక్షకులు, దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభువునందు ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమం నిమిత్తమై, ఆత్మీయ ఎదుగుదల నిమిత్తమై, అలాగే దేవుని సన్నిధానములో మనకున్న ఈ ఆత్మీయ సహవాసమును బట్టి దేవాది దేవునికి స్తుతులు చెల్లిస్తూ దినదినము ఒక నూతన విషయాన్ని మీతో మాట్లాడడానికి ఈ దీన సేవకుని ప్రభు నిలబెట్టుకుంటూ ఉన్నాడు. ఈ దీన సేవకుడు నిలబడడానికి అనునిత్యము ప్రార్థించే ప్రతి తల్లి, ప్రతి తండ్రి సమానులకు, ప్రతి సోదరి సోదరుమణులకు, ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా నేను ఎంతగానో రుణస్థుడనై ఉన్నాను. మీ ప్రార్థన సహకారం దినదినం నన్ను బలపరుస్తూ మిమ్మల్ని బలపరచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహము లేదు. ప్రియులారా, మనమందరము దినదినము ఆత్మీయముగా బలపరచబడుతూ దేవుని రాకడ కొరకు సిద్ధపడాలని ప్రభు యొక్క ఆలోచన అయి ఉన్నది. ఈ దినమున అలాగే రేపటి దినాన మీతో ప్రభు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పమన్నాడు. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, దేవుడు నోరును దేనితో నింపుతాడు? రేపటి దినాన ప్రభు యొక్క సహాయమును బట్టి, చిత్తమును బట్టి ఎందుకు మన నోరు తెరవాలి అన్న విషయాన్ని మనం చూద్దాం. ఎందుకు నోరును దేనితో నింపును అని మాట్లాడుతున్నాను అంటే, మూలవాక్యంలోనికి వెళ్దాం రండి, మీకు అప్పుడు సబ్జెక్టు అర్థమవుతుంది. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన పదో వచనాన్ని పదో వచనాన్ని ఒకసారి మనం చూస్తున్నప్పుడు,
ఐగుప్తీయుల దేశంలో నుండి
ఐగుప్తీయుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడునగు యెహోవాను నేనే.
నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము,
దేవుడు మాట్లాడుతున్నాడు, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపుదును.
బాగుగా తెరువుము, నేను దాని నింపెదను.
ప్రభునందు ప్రియులారా, నేను ఎంచుకున్న అంశ భాగం మీకు అర్థమైంది. దేవుడు నోరును దేనితో నింపును? తల్లి అయితే నోరును ఆహారముతో నింపుతుంది కదండి. తన బిడ్డ ఎప్పుడు ఆకలిగొనేవాడుగా ఉండకూడదు అని తన ఆకలినైనా చంపుకొని తన బిడ్డ నోరును ఆహారం అందిస్తుంది. లోకంలో కూడా మనం కొన్ని వింతలు చూస్తూ ఉంటాం. పశుపక్షాదులను ప్రాముఖ్యంగా చూస్తూ ఉన్నప్పుడు ఆ జీవరాశులు లోకంలో నివసిస్తున్నటువంటి ఇంటి దగ్గర మనం పెంచుకునే ఒక పావురపు పిల్లను చూస్తే, పావురము వెళ్ళి ఆహారాన్ని సిద్ధం చేసుకొని వచ్చి తన బిడ్డ నోటిలో ఆహారాన్ని వేయడం మనం చూస్తాం. అలాగే వేటాడే జీవులు కూడా ఆహారాన్ని తీసుకొచ్చి తన బిడ్డలకు అందిస్తాయి. లోకంలో ఉన్న ప్రతి జీవి ఆహారాన్ని సంపాదించుకొచ్చి తన బిడ్డకు అందివ్వడం మనం చూస్తాం. దేవుడు మన నోరును దేనితో నింపుతాడు? ఈరోజు లోకంలో లోకానుసారమైనటువంటి వ్యక్తులు నోరును రకరకాలైన వ్యర్థాల చేత నింపుకుంటూ ఉన్నారు. కొంతమంది నోటి నిండా తమలపాకులు, కిల్లీలు వేసి ఎప్పుడు నోరును నింపుకొని అశుద్ధి చేసుకుంటూ ఉంటారు. మేము ఈ మందిర నిర్మాణాన్ని చేపట్టేటప్పుడు, చేపట్టిన తర్వాత ఫినిషింగ్ వర్క్ జరిగేటప్పుడు హైదరాబాద్ నుంచి ఈ చుట్టూ మ్యాట్స్ను వేయడానికి, వాల్కు మ్యాట్ వేయడానికి, ఫ్లోర్ మ్యాట్ వేయడానికి మేము కొంతమందిని పిలిచాం. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, అంటే హైదరాబాద్ వాసులు కాదు వాళ్ళు వాళ్ళు మహారాష్ట్ర అటు సైడ్ ఉన్నటువంటి వాళ్ళు, వారు బీహార్ అటు సైడ్ ఉన్నటువంటి వాళ్ళు. వారు మాత్రమే ఆ పనిని చాలా చక్కగా చేస్తారు అని వేరే వాళ్ళు చెబితే వారిని పిలిచాం మేము. వారికి రాను పోను ఛార్జీలు ఒక అడుగుకు ఫీట్, ఒక ఫీట్కి ఇంత అని ఈ మ్యాట్ వేయడానికి పిలిచాం మేము పని వాళ్ళను.
వారు రాగానే ఆహారం ఎక్కడ దొరుకుతుందో అడగలే వాళ్ళు, మాకు టిఫిన్ ఏం దొరుకుతుందో అని అడగలే వాళ్ళు. ఇక్కడ దుకాన్ కిదర్ హై అని అన్నారు. ఇక్కడ అంగడి ఎక్కడుంది అని అడిగారు. ఏంటి అని అడిగితే అంగడి కావాలి అన్నారు. అంగడి దగ్గరికి వెళ్ళి మరలా పోవడానికి కొంచెం ఆలస్యమైనా పర్లేదని చెప్పేసి ఇన్ని పాన్ పరాకులు తెచ్చుకున్నారు, గుట్కాలు తెచ్చుకున్నారు. తెచ్చుకొని నములుతూనే ఉన్నారు. టిఫిన్ లేట్ అయినా వాళ్ళకేం ఏం ఇబ్బంది లేదు, వాళ్ళకు హ్యాపీగా అది నమలేస్తూ ఉన్నారు. నేను చెప్పాను, ఇది మందిరం, మీరు నమిలండి, మింగండి, మీరు వెళ్ళి మా బాత్రూమ్స్ను చర్చిలలో ఇక్కడ ఎక్కడైనా ఉమ్మారు అని అంటే శాపం కొట్టుకుంటుంది అని చెప్పాను. అలాగే కొంతమంది నోటి నిండుత కిల్లీలు రకరకాలైనటువంటివి నములుతూ ఉన్నారు. కొంతమంది విశ్వాసులు ప్రార్థనలో భక్తిగా ఉంటున్నారు. ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రార్థనకు ముందు ఆ పెదాల కింద నోట్లో హ్యాండ్స్ ఏదేదో పెట్టుకుంటున్నారు. నేను ఎప్పుడైనా వాకింగ్కి వెళ్ళేటప్పుడు చూస్తాను, ఆ కింద పడేసి ఉంటారు ఆ హ్యాండ్స్ యొక్క ఆ హాన్స్ అనేటటువంటి వాటి యొక్క పొట్లాలను కిందను చూస్తే అది తినుట ద్వారా ఆ దే నోరంతా పొక్కిపోయి ఒక విధమైనటువంటి జబ్బు వారికి కలిగిన ఫోటో దాని మీద ఉంటుంది. ఆయన మింగేస్తారు. కొంతమంది పొగ తాగుతూ ఉంటారు, అంటే సిగరెట్లు తాగుతూ ఉంటారు. ఆ ప్యాకెట్ మీద కూడా ఒక భయంకరమైన ఫోటో ఉంటుంది. ఆ పొగ త్రాగుట వల్ల నోటికి క్యాన్సర్ వచ్చి భయంకరమైనటువంటి దుస్థితి కలిగినటువంటి దుస్థితి కలిగిన ఒక ఫోటో ఉంటుంది. అయినా హ్యాపీగా కొనేసి తాగుతూ ఉంటారు. ఇలాగ లోకంలో చాలామంది తమలపాకుల చేత, కట్లబడి చేత, ఆకుల చేత, హాన్స్ చేత, లేకపోతే గుట్కాల చేత రకరకాలుగా నోటిని నింపుకొని వారి దగ్గర నిలబడి మాట్లాడితే అసహ్యం కలిగే రీతిగా ఆ నోటిలో ఉన్నటువంటి ఆ యొక్క తుంపర్లన్నీ ఎదుటి వ్యక్తుల మీద పడేటట్టుగా మాట్లాడేటట్టుగా, వారి దగ్గర ఉండకూడదురా బాబు అనబడేటటువంటి రీతిగా ఉండడం మనం చాలా విషయాలు చూస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, అవి ఏవి కాదు దేవుడు నోరును నింపేది. ఆయన నోటిని నింపడంలో చాలా శ్రేష్టమైన గుణగణాలు కలిగి ఉన్నాయి. మన నోరును దేనితో నింపుతాడు అని మనం చాలా విషయాలు చూడొచ్చు. మనం ఎందుకు ఈ నోరును తెరవాలో కూడా తర్వాత విషయం చెప్తాను. నోరును దేనితో నింపుతాడో కొన్ని విషయాలు చూద్దాం. కీర్తనల గ్రంథంలోనే నూట ఇరవై ఆరవ కీర్తనకి వెళ్దాం ప్రియులరా. నూట ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనాన్ని ఒకసారి మనం చదుదాం ప్రియులారా. రెండవ వచనాన్ని మనం చదుదాం.
మనము కల కనిన వారి వలె నుంటిమి,
మనము కలకనిన వారి వలె నుంటిమి,
మన నోటి నిండా నవ్వుండెను,
మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండియుండెను.
నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను.
చాలు ప్రియులారా. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, యాత్ర కీర్తన దావీదుది అని వ్రాయబడి ఉంది. యాత్ర కీర్తనలు సొలొమోను రాశాడు, దావీదు గారు కూడా రాసినట్లుగా లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం.
ఈ జీవన ప్రయాణాన్ని యాత్రతో పోల్చారు భక్తులు. నిజమే, బైబిల్ గ్రంథంలో భక్తులు అదే చెబుతూ ఉన్నారు. మనము యాత్రికులమును పరదేశులమునై ఉన్నారు అన్నారు. నిజమే, ఈ ఊరు నుంచి ఎక్కడైనా మనం యాత్ర కొరకు వెళ్తాం. రెండు రోజులో, మూడు రోజులో, ఇరవై రోజులో, ముప్పై రోజులో యాత్ర నిమిత్తమై వెళ్తే యాత్రను ముగించుకున్న తర్వాత మరలా మన ఇంటికి మనం వచ్చేస్తాం. అలాగే విశ్వాస జీవితంలో కూడా ఒక యాత్ర అండి ఈ విశ్వాస జీవితం. మనం పరము నుంచి భూలోకానికి యాత్ర నిమిత్తమయ్యే వచ్చాం. ఈ యాత్రను ముగించుకొని మరలా మనం వదిలి వచ్చిన లేదా మనం ప్రారంభించిన ప్రయాణం పరలోకానికి వెళ్తేనే క్షేమం, మరొక చోటికి వెళ్తే క్షామం. సరే, ఇక్కడ యాత్ర కీర్తనలో దావీదు అంటున్నాడు, మనము సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు అనే మాటను మొదటి వచనంలో మనం చూస్తాం. సీయోను ఒకవేళ ఈరోజు మనం పోల్చుకోవాల్సి వస్తే అది దేవుని సంఘానికి. మనం ఏ చెరలో ఉన్నాం? ఇశ్రాయేలులైతే ఐగుప్తు చెరలో ఉన్నారు. విశ్వాసులమైన మనము ఒకప్పుడు పాపపు చెరలో ఉన్నాం. అపవిత్రత, అసహ్యత, దేవునికి నచ్చని అనేకమైనటువంటి విధి విధానాల్లో పట్టుబడి ఉన్నాం మనం. దేవుని గొప్ప కనికరమండి. ఆ వార్త మనకు చేరువయ్యి ప్రియ ప్రభుల వారి యొక్క త్యాగాన్ని మనము తెలుసుకొని జీవాధిపతి అయిన దేవుని నామములో మనం పాపులమని ఒప్పుకొని పశ్చాత్తాపము పడి మన పాపాలన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన నామములో రక్షించబడి సంఘములోనికి చేర్చబడ్డాం. మనల్ని గురించి ఆయన మాట్లాడుతూ, దేవుడు మనల్ని చెరలో నుండి రప్పించినప్పుడు కల కనిన వారి వలె ఉంటిమి. ప్రియులారా, చాలా పర్యాయములు మన ఇళ్లలో మనం కొన్ని కలలు కంటాం పడుకొని నిద్రపోయేటప్పుడు. కల కన్నప్పుడు ఏదో గొప్ప గొప్ప వ్యక్తుల పక్కన ఫోటో దిగినట్లుగా, గొప్ప పట్టణాలను సందర్శించినట్లుగా, గొప్ప ప్రదేశాలను తిరిగి వచ్చినట్లుగా కలకని ఉదయాన్నే లేచి మన వాళ్ళతో చెప్పుకుంటాం. విషాదాన్ని అయితే భయపడతాం. సంతోషభరితమైనటువంటి విషయాలైతే నేను ఇలాగ పలాని వ్యక్తుల దగ్గర ఫోటో దిగాను తెలుసా, పలాని ఇల్లు కట్టుకున్నట్లు, పొలం కొన్నట్లు, వాహనం కొన్నట్లు, ఇలాగ కల కన్న తర్వాత ఆ కలలోని భావము హృదయాన్ని అబ్బురపరిచేది, ఆనందపరిచేదైతే ఇదిగో అక్కడ రాయబడింది, మన నోటి నిండా నవ్వు ఉండెను. నిజమే ప్రియులారా, ఈరోజు ఈ విశ్వాస జీవితాన్ని మనము ఆనందభరితంగా కొనసాగిస్తూ ఉన్నాం. ఇది ఒక కలలాగా జరిగిపోయిందండి. ఒకప్పుడు నీ నా మన జీవితాలు పాపమనే చెరలో ఉన్నాయి. అసలు రక్షించబడతాము అని, రక్షించబడి ఇంత ఆనందంగా విశ్వాస జీవితాన్ని జీవిస్తాము అని మనం ఎప్పుడూ కలగనలా. కానీ అవన్నీ కలలాగా జరిగిపోయి ఈరోజు మన ఆత్మీయ జీవితంలో నోటి నిండా నవ్వు ఉంది, మన నాలుక ఆనంద గానము చేస్తూ ఉంది. అంటే నోరు నిండా ఏముందండి ఇప్పుడు? నవ్వు ఉంది, నవ్వు ఉంది. ప్రభువునందు ప్రియులారా, దేవుడు ఎలాంటి వాడు అనంటే తనను నమ్మిన బిడ్డల నోటి నిండా నవ్వుతో నింపాలనుకునేవాడు, నవ్వుతో నింపాలనుకునేవాడు. మన పిల్లలు ఎప్పుడు నవ్వుతూ ఉండాలని మనం కోరుకుంటాం. I mean సంతోషంగా, ఆనందంగా, బాధలో ఉండాలి అని, విచారంలో ఉండాలని మనం కోరుకోం. ఈ వాక్యం వింటున్నావు ఓ తల్లి, ఓ తండ్రి, ఎన్నో బాధలు నువ్వు మింగి నీ పిల్లలకు నువ్వు ఆనందాన్ని ఇచ్చావు. నిజమే కదా? నిజమే. ఒక తండ్రిగా నేను ఈ వాక్యము ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆత్మీయమైనటువంటి బిడ్డలండి, సంఘపు బిడ్డలు, ఎన్నో విషాద సంఘటనలు వారు నాకు కలిగించినప్పటికీ అవి మనసులో పెట్టుకుని కక్ష పడుకోకుండా అలాంటి వాటిని విడిచిపెట్టి ఆనందముగా ఆనందముగా దేవుని స్తుతించడం ఒక భాగ్యముగా ఎంచడం గొప్ప విషయం. అయితే దేవుడు అంటున్నాడు, మన నోటిని నవ్వుతో ఆనందముతో ఆయన నింపువాడుగా ఉన్నాడు. దేవుడు నోరును ఆనందముతో. అందుకే ఆసాపు అన్నాడు కదండి ఎనభై ఒకటవ కీర్తన పదో వచనంలో, నీ నోరు తెరువుము, దానిని నేను నింపెదను అన్నాడు. దేవా, నోరు తెరసమన్నావు, దానిని దేనితో నింపుతావంటే ఆనందముతో, ఆనందముతో. షారా కూడా అంటుంది, దేవుని దూతలు వచ్చి వచ్చే ఏ ఏటికి అంటే ఇలాంటి సంవత్సరానికి నీ కౌగిటిలో బిడ్డ ఉంటాడు అని అంటే శారమ్మ నవ్వుతుంది. దేవుని దూతలు అన్నారు, ఏమి శారా, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా, నువ్వేంటి నవ్వుతున్నావు అని అంటే నేను నవ్వలేదు అనింది. కానీ ప్రియులారా, ఇరవై ఒకటవ అధ్యాయం ఆది కాండానికి మనం వెళ్తే శారా నోటిని నవ్వుతో నింపాడు దేవుడు. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి చూద్దాము ప్రియులారా.
అయితే
ఇరవై రెండవ వచనము ఎనిమిదవ అధ్యాయము. బిల్గదు అనగా యోబు స్నేహితుడైనటువంటి బిల్గదు ఒక చక్కటి మాట మాట్లాడుతున్నాడు. ఎనిమిది ఇరవై రెండు.
అయితే ఇంకను ఆయన
అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగచేయును, ప్రహర్షముతో
నిన్ను నోటి నిండా నవ్వు కలుగచేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును.
నీ పెదవులు నింపును. చాలు. యోబు యొక్క స్నేహితులైనటువంటి ముగ్గురు అండి, బిల్గదు అందులో ఒక వ్యక్తి. చాలా చక్కటి మాటలు ఈ ఎనిమిదవ అధ్యాయములో మాట్లాడుతూ వస్తాడు. యోబు, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేస్తాడు అని చెబుతూ ఏడో వచనంలో అంటాడు, మొదట నీ స్థితి కొద్దిగా నుండినను నీవు తుదకు మహాభివృద్ధి నొందెదవు అన్నాడు. అలాగే పదకొండవ వచనంలో బురద లేకుండా జమ్ము పెరుగునా, నీళ్లు లేకుండా రెల్లు పెరుగునా అని ఒక మాట అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అని చూస్తే, చాలామంది కష్టం వచ్చినప్పుడు దేవుని మర్చిపోతూ ఉన్నారు. ఆశాపాతకులందరి గతి అలాంటిదే, కానీ నువ్వు దేవుని మరవనటువంటి వారివి అని అంటూ ఇరవై వచనంలో ఒక అద్భుతకరమైన మాట అంటాడు. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయుడు, దుష్కార్యములు చేసేవాణ్ణి నిలవబెట్టడు అని అంటూ, యోబు ఇన్ని కష్టాల్లో ఉన్నావు కదా నువ్వు, పిల్లలను పోగొట్టుకున్నావు. చాలా మంచి మాటలండి. ఎనిమిదో అధ్యాయం మీరు తర్వాత చదవండి. పిల్లలను పోగొట్టుకున్నావు, ఆస్తిని పోగొట్టుకున్నావు, భార్య నిర్లక్ష్యమైన మాటలకు గురి అయ్యావు, బంధువర్గం దూరం అయ్యారు, అన్నీ కోల్పోయావు యోబు. కానీ నీ భక్తిని కోల్పోలే యోబు, నీ యథార్థతను కోల్పోలే యోబు. అందుకే బిల్గదు అంటాడు, యోబు ఇప్పటికీ ఆయన నీ నోటి నిండా ఏమి కలుగు చేశాడు? నవ్వు కలుగు చేశాడు. దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, శ్రమలలో కూడా ఆయన వైపు చూస్తే ఆయన నోటి నిండా నవ్వు కలుగ చేసేవాడు. అందుకే దేవుడట నోరును దేనితో నింపుతాడు అని మనం లేఖనాలను చూస్తూ ఉన్నప్పుడు, దేవుడు నోరును ఆనందముతో అనగా నవ్వుతో ఆనందగానము చేయడానికి నోటి నిండా నవ్వును నింపి నవ్వుతో నోరును నింపేవాడుగా ఉన్నాడు. మొదటి విషయం. రెండో విషయాన్ని చూద్దాం. దేవుడు నోరు తెరిచినప్పుడు దేనితో నింపుతాడో. యెహెజ్కేలు గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి యెహెజ్కేలు గ్రంథం మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని ఇక్కడ కూడా నోరు తెరవము, నేను దాన్ని నింపుతాను అన్నాడు. మూడో అధ్యాయం రెండో వచనాన్ని చూద్దాం.
నే- నేను నోరు తెరవగా
నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి, మూడో వచనం, నరపుత్రుడా,
ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి, నర నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపును నింపుకోమని నాకు సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా నుండెను
నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకోనుమని నాతో సెలవీయగా నేను దాని భక్షించితిని, అది నా నోటికి తేనె వలె మధురముగా.
నుండెను.
చాలు ప్రియులారా. రెండవదండి, నోరు తెరవగా వాక్యముతో, వాక్యమనే ఆహారముతో నోరును నింపును. వాక్యమనే ఆహారముతో నింపుతాడు ప్రియులారా. ఈ యెహెజ్కేలు గ్రంథం మూడవ అధ్యాయాన్ని చూస్తున్నప్పుడు, నరపుత్రుడా, నీకు కనబడిన దానిని ఆ గ్రంథమును భక్షించు అన్నాడు. అంటే గ్రంథమును భక్షించడం అంటే ఏంటి? ఇప్పుడు మనందరి దగ్గర బైబిల్ గ్రంథాలు ఉన్నాయి, వేద గ్రంథం బైబిల్ ఉంది. రోజుకు ఒక పేపర్ చించుకొని తినమనా? కాదు ప్రియులారా, అపార్థం చేసుకోమాకండి. ఆ మాటలను భుజించడం. భుజించాలంటే మనం వాడేటటువంటి మన దేహంలోని ప్రాముఖ్యమైన అవయవం ఏది? నోరు. దేనినైనా నోటులోను వేసుకొని నములి మింగుతాం. పశువులైతే పొలములోనో ఎక్కడో గడ్డి తినేసి ఇంటికొచ్చిన తర్వాత నెమరు వేస్తాయి. మీరు గమనించండి, పశువుల దాకా వద్దు, మనుషుల గురించే మాట్లాడదాం. మనం ఏదైనా నోటులో పెట్టుకున్నప్పుడు, నములుతూ ఉన్నప్పుడు మన నాలుక ఆ నములుతున్న ఆహారములో నుంచి వస్తున్నటువంటి రసముతో హృదయము ఆనందానికి లోనవుతుంది, రుచిగల ఆహారాన్ని బట్టి. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, దేవుని వాక్యాన్ని భుజించేటప్పుడు నీ హృదయము ఆనందముతో ఉప్పొంగుతుందా లేదా ఆలోచన చేయి. ఎన్నో పర్యాయములండి ఈ మాటలు చదువుతూ ఉన్నప్పుడు మేము మా కుటుంబ ప్రార్థనలోనైనా, వ్యక్తిగత లేఖన పఠనంలోనైనా దేవుని మాటల మాధుర్యతను మేము భుజిస్తూ ఉన్నప్పుడు, ఇప్పటిదాకా ఇది కష్టంగా ఉంది, దీన్ని కప్పెడదాం, ఇది ఇబ్బందికరంగా ఉంది, ఈ వాక్యాన్ని చదవద్దు అని అనుకొని దాన్ని రిజెక్ట్ చేసిన విషయాలు లేవు ప్రియులారా. అవి మాధుర్యంగా స్వీకరిస్తూ ఉన్నప్పుడు హృదయానికి ఆనందాన్ని కలిగిస్తుంది ప్రియులారా. ఒక ఆహారము శరీరానికి బలం ఇచ్చినట్లుగా దేవుని వాక్యము నీ ఆత్మీయతకు, నీ హృదయమునకు, నీ ఆత్మీయ జీవితానికి బలాన్నిచ్చేవిగా ఉన్నాయి.
అందుకే దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఈ వాక్యమును భుజించుట నేర్చుకో. నీవు నోరు తెరిస్తేనే దాన్ని భుజించగలవు. కీర్తనాకారుడు ఒక మాట అన్నాడు చూడండి. నేను ముగింపులోనికి రాకముందుగా ఒక మాట చెప్తాను. నూట ముప్పై రెండవ కీర్తన పదహైదో వచనాన్ని ఒకసారి చూద్దాం.
దాని ఆహారమును
దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరిచెదను.
నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారంతో తృప్తిపరచెదను.
దేని ఆహారం అని మీరు పదకొండో వచనాన్ని, నూట ముప్పై రెండవ కీర్తన పదకొండవ వచనాన్ని మనం మూడవ లైన్లు చూస్తే, నేను వారికి బోధించు నీ నా శాసనమును వారు అనుసరించిన ఎడల చాలు.
నీ గర్భఫలమును నేను వారికి బోధించు నా శ నా శాసనమును అనుసరించిన ఎడల.
అక్కడ అన్నాడు నూట ముప్పై రెండవ కీర్తన పదహైదో వచనములో, దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను అన్నాడు. ఏ ఆహారము? బోధించేటటువంటి ఆయన శాసనములు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు లోకములో ఉన్న ఆహారము కన్నా అత్యంత విలువైన ఆహారము దేవుని వాక్యమే. అందుకే యేసు ప్రభుల వారు నలభై దినములు అరణ్యములో శోధించబడి మరలా పట్టణంలోనికి వస్తున్నప్పుడు అపవాది ఎదుర్కొన్నాడు యేసు ప్రభుల వారిని. ఎదుర్కోగానే మొట్టమొదట అడిగిన మాట చూడండి, నువ్వు దేవుని కుమారుడవు కదా, ఆకలితో ఉన్నావు, నలభై దినాలు ఉపవాసం ఉన్నావు, ఆకలితో ఉన్నావు, దేవుని కుమారుడా ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను. దేవుని బిడ్డలారా, ఆ మాట అనగానే యేసు ప్రభుల వారు, ఎస్, నేను దేవుని కుమారుడనే, ఈ రాళ్లను రొట్టెలు చేసుకోగలిగిన సామర్థ్యము నాకుంది, అంత జ్ఞానము బలము నాకుంది, నేను చేసుకుంటాను అన్నాడా? అద్భుతకరమైన మాట అండి సాతానుతో అన్నది. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. దేవుని ప్రియబిడ్డలారా, వాక్యము కరువయ్యే రోజులు వచ్చేసే. ఇప్పటికే ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయంలో చెప్పబడిన రీతిగా లోకములో ఆహారపు కొరత కన్నా వాక్యపు కొరత ఏర్పడింది. ఈ రోజు నువ్వు దేవుని వాక్యమును నీ హృదయములో నింపుకోగలిగితే, నీ నోట వాటిని భుజించగలిగితే, అది నీకు జీవము పరమునకు తీసుకుని వెళ్ళేటటువంటి భాగ్యమునిచ్చేదిగా ఉంది. ఈరోజు వాక్యమును గురించి తపన లేని వారుగా ఉన్నారండి చాలామంది. ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు అంటున్నాడు ఆసాపుతో ఎనభై ఒకటో కీర్తన పదో వచనంలో, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపుదును. ప్రభువా, నోరు తెరుస్తాను నేను, నా నోరును దేనితో నింపుతావు ప్రభువా నువ్వు అని అంటే నూట ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనములో అన్నాడు, నోటిలో నవ్వును ఉంచుతాడండి. ఈరోజు చాలా కుటుంబాల్లో ఆనందం కరువైపోయింది ప్రియులారా. ఒకప్పుడు భార్య భర్త పిల్లలు కూర్చొని హ్యాపీగా నవ్వుకునే వాళ్ళండి, మాట్లాడుకునే వాళ్ళండి, భుజించే వాళ్ళండి. ఈరోజు ఆ ఫెలోషిప్, ఆ సహవాసం లేదు చూడండి. పిల్లవాడు తినేటప్పుడు, తల్లిదండ్రులు తినేటప్పుడు హోటల్ మాదిరి అయిపోయింది. ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు వచ్చి భోంచేసి వెళ్ళిపోతున్నారే కానీ అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ భోంచేసే అనుభవంలోనికి వెళ్ళిపోయారు. నేను ఎన్నో మాటలు బాధపడ్డానండి. మా తండ్రి గారు బ్రతికున్నప్పుడు నన్ను, మా అన్నదమ్ములను, అక్క చెల్లెలను అందరినీ కుటుంబ ప్రార్థనలో కూర్చోబెట్టి ఏదైనా పాట పాడుతూ మా నాన్న పాడుతుంటే మేమందరము పాడేవాళ్ళము. కొన్ని పదాలు మాకు పలకడం రానప్పుడు ఒకరిని ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకునేవాళ్ళం నవ్వుకునేవాళ్ళం. నవ్వుకున్న ఆ రోజు ఆనందంగానే ఉండేది. ఈరోజు నా తోడబుట్టిన వాళ్ళు చాలామంది కుటుంబ ప్రార్థనలు లేక వారి జీవితాల్లో నవ్వు లేదు, విషాదాలు ఉన్నాయి. కానీ నా కుటుంబంలో ఆ కుటుంబ ప్రార్థన నా తండ్రి తర్వాత నేను నేర్చుకున్నాను. ఆ క్రమాన్ని నేను కలిగి ఉన్నప్పుడు బాధలో, ఇరుకులో, ఇబ్బందులో దేవుని వాక్యాన్ని పఠిస్తూ ఉన్నప్పుడు నవ్వుతో నింపుతూ ఉన్నాడండి. నా నాలుక ఆనందగానము చేస్తుంది. నా కుటుంబం కూడా అట్టి క్రమంలోనికి వెళ్తున్నప్పుడు నేను చాలా పర్యాయములు అనుకుంటాను, అయ్యో నా తోడబుట్టిన వాళ్ళకి ఆ భాగ్యము లేకోకుండా వెళ్ళిపోయిందే అని. దేవుని ప్రియబిడలారా, నీ కుటుంబంలో ఒక నవ్వు దూరమైపోయి విషాదము చేరువై ఉన్నట్లయితే దేవుని మాటలు భుజించుటలేదు కాబట్టే అని మీరు గ్రహించి స్టార్ట్ టుడే, ఈరోజు ప్రారంభించండి. దేవుని వాక్యాన్ని భుజించడం మిమ్మల్ని తృప్తిపరిచి నవ్వుతో నింపుతాడు. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, ఈ వాక్యము ప్రకటిస్తున్నప్పుడు ఎదురుగా కూర్చుని వింటున్న బిడ్డలలో ఏ ఏ కుటుంబాల్లో ఆనందము లేదో, నవ్వు లేదో, తండ్రి భౌతికమైన ఈవులను బట్టి నవ్వుతూ ఉన్నట్లయితే వాక్యము ద్వారా కలిగే సంతోషాన్ని అనుభవించడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్ల ఆరాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్ల ఆరాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.